ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము కీర్తనల గ్రంథము 146 అధ్యాయము 7వ వచనం. బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనువానికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడి వారిని విడుదల చేయును. ఉదయకాల సమయంలోని దేవాతి దేవుడు, నువ్వు బాధపడుతున్నావా, దేవుడు నీకు న్యాయం తీరుస్తాడంట. ఆకలి కొని ఉన్నావా, నీకు ఆహారాన్ని ఇస్తాడంట. గుడ్డివాడిగా ఉన్నావా, నీ కళ్ళు తెరవజేస్తాడని చెప్తున్నాడు. కృంగిపోయి ఉన్నావా, దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. నీతిమంతులుగా ఉన్నావా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. పరదేశులుగా ఉన్నావా, దేవుడు నిన్ను కాపాడుతాడని చెప్పారు. నువ్వు తండ్రి లేని వారిగా విధవరాండ్లుగా ఉన్నావా, దేవుడు నిన్ను ఆదరిస్తానంటండి. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా ఈ లోకంలోని లేదు. దేవుడు సమస్తం చేయగల శక్తి గల దేవుడు. మనం నమ్ముకున్న దేవుడు జీవం గల దేవుడు, గొప్ప కార్యాలు చేయగల శక్తి గల దేవుడు. ఆయన ఆశ్రయించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన బ్రతుకుల్లో కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, బాధపడుతున్న వారికి న్యాయం తీర్చండి, ఆకలిగొన్న వారికి నానా ఆహారం ఇవ్వండి ప్రభువా. అయా తండ్రి దేవా, ఎవరెవరు ఏ సమస్యలతో ఉన్నారో ఆ సమస్యను విడుదలిచ్చి అయా వారిని మీరే కాపాడవలసిందిగా వేడుకుంటూ, మీరే ఆదరించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.